హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పుష్పలతని. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీ మన టాపిక్ ఏంటంటే పిగ్మెంటేషన్. అసలు పిగ్మెంటేషన్ అంటే ఏంటి, అసలు పిగ్మెంటేషన్ ఎందుకు వస్తుంది, దానికి ట్రీట్మెంట్స్ ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది మనం ఈరోజు మన టాపిక్ అన్నమాట. అసలు పిగ్మెంటేషన్ అంటే ఏమిటి? మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు. పిగ్మెంటేషన్ అంటే మనకి ఫేస్ మీద ఇక్కడ కంటి కింద, ఇక్కడ నోస్ పైన, లేకపోతే అప్పర్ లిప్ పైన, ఇక్కడ చిన్న, లేకపోతే నుదురు పైన అక్కడక్కడ చిన్న చిన్న బ్లాక్ స్పాట్స్, లేకపోతే ఇక్కడ బటర్ఫ్లై ఆకారంలో అలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఆకారాల్లో ఇక్కడ మచ్చలు అన్నవి వస్తాయి అన్నమాట. ఆ మచ్చలు దాన్ని తెలుగులో అయితే మంగు మచ్చలు అని పిలుస్తారు, ఇంగ్లీష్లో పిగ్మెంటేషన్ పిగ్మెంటేషన్ అంటారు. ఇంకా దాన్ని మెలాస్మా, ఇంకా పెరిగిపోతే దాన్ని మెలాస్మా అని కూడా అంటారు. అసలు ఈ పిగ్మెంటేషన్ ఎందుకు వస్తుంది, అసలు ఈ పిగ్మెంటేషన్ రావడానికి గల కారణాలు ఏంటన్నది ఈరోజు మనం ఈ ఈ వీడియోలో టాపిక్లో క్లియర్గా మనం తెలుసుకుందాం. దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ పిగ్మెంటేషన్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే వచ్చిన దాన్ని అంటే పిగ్మెంటేషన్ అంటూ ఒక్కసారి వన్స్ స్టార్ట్ అయిందంటే అది పూర్తి క్యూరేషన్ అన్నది చాలా కష్టం. కానీ కష్టమే కానీ తగ్గుతుంది. కానీ ఎక్కువగా పెరిగిపోయేంత వరకు ఉండకుండా స్టార్టింగ్ స్టేజ్లోనే దాన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే చాలా మంచిదన్నమాట. ఈ మనకి మొహం మీద ఎక్కడైనా చిన్న మచ్చ ఉంటే చాలా ఫీల్ అయిపోతాం కదా, పింపుల్స్ అవి వచ్చినా ఇలాంటి వాటికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి ఈ పిగ్మెంటేషన్ అన్నది మనల్ని చాలా బాధిస్తూ ఉంటుంది. ఆ పిగ్మెంటేషన్ వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారనమాట. కొంతమందికి చిన్న ఏజ్లో కూడా ఈ పిగ్మెంటేషన్ అన్నది వస్తుంది. అసలు పిగ్మెంటేషన్ ఎందుకు వస్తుంది అన్నది మనం తెలుసుకుందాం. అసలు పిగ్మెంటేషన్ ఎందుకు వస్తుంది అంటే పిగ్మెంటేషన్కి మెయిన్ కారణం మనకి సన్ రైజ్కి సన్ రైసెస్కి డైరెక్ట్గా ఎక్స్పోజ్ అయినప్పుడు ఖచ్చితంగా పిగ్మెంటేషన్ అన్నది మనకి వస్తుంది అనమాట. అది ట్యాన్ కింద ట్యాన్ అయిపోయి స్కిన్ అది అలా కొంచెం కొంచెం కొంచెంగా పిగ్మెంటేషన్ రూపంలో జాగ్రత్తలు తీసుకోకపోతే పిగ్మెంటేషన్లోకి కన్వర్ట్ అయిపోతుంది అనమాట. అసలు ఈ పిగ్మెంటేషన్ సన్ నుంచి వచ్చే డేంజరస్ రేసెస్ ఉంటాయి మనకి, యూవీ రేసెస్ అని డేంజరస్ రేసెస్ ఉంటాయి. ఆ రేసెస్కి డైరెక్ట్ ఎక్స్పోజ్ అయినప్పుడైతే ఖచ్చితంగా పిగ్మెంటేషన్ అనేది వస్తుంది. డైలీ డైరెక్ట్గా ఎక్స్పోజ్ అయినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా డైరెక్ట్గా దానికి సన్కి ఎక్స్పోజ్ అయితే ఖచ్చితంగా పిగ్మెంటేషన్ అన్నది వస్తుంది అనమాట. అంతేకాకుండా ఇంకా బర్త్ కంట్రోల్కి పిల్లలు పిల్లలు పుట్టకుండా ఉండడం కోసం హార్మోనల్ ట్యాబ్లెట్స్ వాడతారు. ఇలాంటి వాళ్ళకి కూడా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట. హార్మోనల్ ట్యాబ్లెట్స్ వాడే వాడే వాళ్ళకి ఈ పిగ్మెంటేషన్ అన్నది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఏజ్నింగ్ ఫార్టీ ప్లస్ అయిన వాళ్ళకి కూడా జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ పిగ్మెంటేషన్ అన్నది వచ్చే ఛా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అసలు ఈ పిగ్మెంటేషన్ అన్నది ఎందుకు వస్తుంది అంటే, అసలు పిగ్మెంటేషన్ అన్నది మనం డైరెక్ట్గా సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకి స్కిన్లో మెలనోసైట్స్ అని ఉంటాయి. ఆ మెలనోసైట్స్ ఎక్కువగా మెలనిన్ని రిలీజ్ చేస్తాయి. ఎక్కువ మనకి అక్కడ ఏదో డేంజర్ ప్రాబ్లం అయిపోతుంది అని డైరెక్ట్గా సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు అక్కడ మనకి ఏదో ప్రాబ్లం అవుతుంది అని ఆ మెలనోసైట్స్ రియాక్ట్ అవి అక్కడ మెలనిన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. మెలనిన్ అనేది మన స్కిన్కి మంచిదే, కానీ ఎక్కువగా రిలీజ్ అయినప్పుడు అక్కడ మచ్చల కింద ఏర్పడతాయి అన్నమాట. అది డైలీ ఆ మెలనిన్ అనేది రిలీజ్ అయిందనుకోండి, అది మచ్చల కింద అలా కన్వర్ట్ అయిపోతాయి. అందుకు దాన్ని పిగ్మెంటేషన్ అంటారనమాట. ఈ పిగ్మెంటేషన్ వస్తే మనకి మొహం మీద మచ్చలు అవి ఏర్పడితే ఎంతో బాధగా ఉంటుంది. కాబట్టి అవి రాకుండానే మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఏంటంటే దానికి ముందు మెయిన్గా తీసుకోవాల్సింది ఏంటంటే, డైరెక్ట్గా సన్కి ఎవరైతే ఎక్స్పోజ్ అవుతారో వాళ్ళు మాత్రం మనం ఆ వాళ్ళనే కాదు ఎవరైనా సరే ఖచ్చితంగా మనం ఇంట్లో ఉన్నా బయటకు వెళ్ళినా ఖచ్చితంగా సన్ ప్రొటెక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే సన్ స్క్రీన్ లోషన్ యూజ్ చేయాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు. లేడీస్ అయినా అవ్వచ్చు, జెంట్స్ అయినా అవ్వచ్చు, ఎవరైనా సరే సన్ స్క్రీన్ లోషన్ అనేది సన్ ప్రొటెక్షన్కి ఖచ్చితంగా మన ఫేస్ మీద అది అప్లై చేసుకోవాలి. ఆ క్రీమ్ అప్లై చేసుకుంటే ఏంటంటే మనకి ప్రొటెక్షన్ లాగా లేయర్ లాగా ఉంటుంది అనమాట. అప్పుడు మనకి మెలనోసైట్స్ రియాక్ట్ అయ్యి మెలనిన్ని ఉత్పత్తి చేయనవసరం లేదు కదా, అప్పుడు ఈ పిగ్మెంటేషన్ అన్నది వచ్చే ఛాన్సెస్ ఉండదు. అందుకే మనము ముందుగానే ఈ సన్ సన్ స్క్రీన్ లోషన్ అన్నది రాసుకుంటే మనకి ముందుగానే ఈ ప్రొటెక్షన్ అన్నది ఏర్పడుతుంది. కాబట్టి అక్కడ మెలనిన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉండదు. దానివల్ల ఈ పిగ్మెంటేషన్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. హార్మోన్ ట్యాబ్లెట్స్ వాడడం తగ్గించాలి. అవి ఖచ్చితంగా అయితే మాత్రం మనం దానికి తగ్గట్టుగా అటువంటి ట్యాబ్లెట్స్ అయినా వాడుతున్నప్పుడు దానికి తగ్గట్టుగా ఈ ఇటువంటి రాకుండా ఉండడానికి కూడా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట.
ఏజ్ పెరిగే కొద్దీ కూడా మన స్కిన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. ఈ సన్ స్క్రీన్ లోషన్ ఎప్పుడైతే రాస్తామో అప్పుడు మన స్కిన్ మీద లేయర్ లాగా ప్రొటెక్షన్ ఏర్పడి ఈ మెలనిన్ని ఉత్పత్తి చేయడం తగ్గడం వల్ల ఈ ఈ పిగ్మెంటేషన్ నుంచి మనం మనల్ని మనం రక్షించుకోవచ్చు అనమాట, కా రాకుండా. ఇంకా ఇప్పుడు పిగ్మెంటేషన్ వచ్చేసింది, వచ్చేసిన తర్వాత దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఈ పిగ్మెంటేషన్ ఎలా తగ్గించుకోవాలి అన్నది ఈరోజు మనం తెలుసుకోవచ్చు. అంటే పిగ్మెంటేషన్ అక్కడక్కడ చిన్న చిన్న స్పాట్స్ లాగా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇంటి చిట్కాలతోటే క్లియర్ చేయొచ్చు దాన్ని. అలా కాకుండా ఎక్కువైపోయి మచ్చలు ఎక్కువ పెద్దగా మచ్చలు ఏర్పడిపోయి స్కిన్ మీద ఎక్కువ పిగ్మెంటేషన్ అయితే వచ్చిందంటే దానికి ఖచ్చితంగా మనం ట్రీట్మెంట్స్ అన్నవి తీసుకోవాలి. ఎటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి అంటే కెమికల్ పీలింగ్స్ అని, కార్బన్ పీల్స్ అని, లేకపోతే ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అని ఇలాంటివి చేయించుకుంటే మనకి పిగ్మెంటేషన్ అన్నది పూర్తి పిగ్మెంటేషన్ అన్నది స్టార్ట్ అయితే పూర్తిగా క్లియర్ అవ్వదు. పూర్తిగా క్లియర్ అవ్వాలంటే మీరు చాలా ఎఫర్ట్ పెట్టాలి, చాలా మనీ ఖర్చు పెట్టాలి. దాన్ని లైట్నింగ్ చేసుకోవచ్చు. బాగా డార్క్గా పిగ్మెంటేషన్ వచ్చిందంటే దాన్ని లైట్నింగ్ చేసుకోవచ్చు. తక్కువ స్టేజ్ అంటే ఎర్లీ ఎర్లీ స్టేజ్లోనే కొంచెంగా ఉన్నప్పుడే మనం జాగ్రత్త పడడానికి రెడీ అయితే దాన్ని పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చు. ఎక్కువైపోతే మాత్రం దాన్ని తగ్గించుకోవడానికి కొంచెం ఎక్కువ టైం అన్నది ఖచ్చితంగా పడుతుంది అనమాట. ఇలాంటి ట్రీట్మెంట్స్ కాస్మెటాలజిస్టుల దగ్గర, బ్యూటిషియన్స్ దగ్గర, లేకపోతే డాక్టర్స్ దగ్గర మనం ఇలాంటి ట్రీట్మెంట్స్ అయితే తీసుకోవాలి. ఏంటి కార్బన్ పీల్స్ కానీ, కెమికల్ పీల్స్ కానీ, ఇలాంటి పీల్స్, లేకపోతే హైడ్రా ఫేషియల్ హైడ్రా ఫేషియల్లో రేడియో ఫ్రీక్వెన్సీ అని ఉంటుంది, అది కానీ ఇలాంటివి చేయించుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ పిగ్మెంటేషన్ అన్నది జాయి జాయిగా కంట్రోల్ అవుతుంది అనమాట. దాంతోపాటు మీరు కేర్ కూడా తీసుకోవాలి ఇంట్లో. డే డే చెప్పాను కదా, సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు సన్కి డైరెక్ట్గా ఎప్పుడు వెళ్ళకూడదు. వెళ్ళినప్పుడు గొడుగు యూజ్ చేయడం, సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవడం, ఈ లేకపోతే స్కార్ఫ్ యూజ్ చేయడం, ఇలాంటి పొల్యూషన్ ఎక్కువ ఫేస్ మీద పడకుండా ఇలాంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి ఈ పిగ్మెంటేషన్ కంట్రోల్ చేసుకోవడానికి. ఇంకా ఇప్పుడు ఇంటి చిట్కాలు ఎలా, ఇంటి చిట్కాలు ఏంటి అన్నది మనం ఈరోజు చూద్దాం. పిగ్మెంటేషన్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, అక్కడక్కడనే చిన్న చిన్న స్పాట్స్ కనిపిస్తున్నాయి, కొద్ది కొద్దిగా ఎక్కడైనా చిన్న చిన్న స్పాట్స్ లాంటివి కనిపిస్తున్నాయి. అప్పుడు మనం ఏం చేయొచ్చు అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముందు మెయిన్ థింగ్, ఇంట్లో ఉన్న బయటకు వెళ్ళినా ఖచ్చితంగా సన్ స్క్రీన్ లోషన్ అన్నది ఖచ్చితంగా వాడాలి. ఇది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఖచ్చితంగా వాడాల్సిందే సన్ స్క్రీన్ లోషన్ అన్నది. పిగ్మెంటేషన్ వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా ఇప్పుడున్న యూవీ రేసెస్కి అయితే మనం ఖచ్చితంగా వాడాలి. ఇప్పుడంటే వర్షాలు పడుతున్నాయి వర్షాలు పడుతున్నాయి కదా అని వాడకూడదా అంటే ఖచ్చితంగా మనం బయటకు వెళ్తే వాడాల్సిందే.
అలాగే బాగా సమ్మర్లో అయితే ఖచ్చితంగా సన్ స్క్రీన్ లోషన్ అన్నది రోజు డైలీ త్రీ అవర్స్కి ఒకసారి అప్లై చేసుకుంటూనే ఉండాలి. ఇది మస్ట్ అండ్ should. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయొచ్చు అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటే ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆ ఆవు నెయ్యిని తీసుకుని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. మనం మార్నింగ్ లేచినప్పుడు ఆవు నెయ్యిని అప్లై చేసుకుని అలా ఉంచేసుకుని ఒక రెండు మూడు గంటలు ఉంచుకుని వాష్ చేసుకున్న మంచి రిజల్ట్ అన్నది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మంచి రిజల్ట్ అన్నది ఈ ఆవు నెయ్యి వల్ల కూడా మంచి రిజల్ట్ అన్నది కనిపిస్తుంది అనమాట. ఇంకా ఏంటంటే డ్రై స్కిన్ వాళ్ళకి ఎక్కువ పిగ్మెంటేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సన్ స్క్రీన్ లోషన్ అయితే ఖచ్చితంగా వాడాలి. వాటర్ కంటెంట్ లోపలికి ఎక్కువ అన్నది తీసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏ నెక్స్ట్ ఏం చేయొచ్చు అంటే మన మిల్క్ ఉంటుంది కదా, ఆ మిల్క్ తీసుకుని అందులో కొంచెం శనగపిండి, కొంచెం హనీ, ఈ మూడు మిక్స్ చేసి మన ఫేస్ మీద అప్లై ప్యాక్ లాగా అప్లై చేసుకుని ఒక వన్ అవర్ అలా ఉంచుకుని వాష్ చేసుకున్న మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది. ముందు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నైట్కి నైట్ అయితే ఈ పిగ్మెంటేషన్ అన్నది క్లియర్ అవ్వడం అన్నది అయితే జరగదు. ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ మంత్స్ మీరు ఖచ్చితంగా ఇలాంటి జాగ్రత్తలు నేను చెప్పిన ఈ చిట్కాలు పాటిస్తే అయితే తగ్గుతుంది. వెంటనే రా రాత్రికి రాత్రే తగ్గిపోతుందా అంటే ససేమిరా తగ్గదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు చెప్పారు కదా మేము వాడాము తగ్గలేదు అంటే మాత్రం కాదు. ఇది ఖచ్చితంగా మీరు డైలీ నేను చెప్పిన చిట్కాలు పాటిస్తే అది కొద్దిగా ఉన్నప్పుడు మాత్రమే, ఎక్కువైపోయి బాగా పెరిగిపోయిన తర్వాత తగ్గిపోవాలి వెంటనే అంటే తగ్గదు. తక్కువగా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలాంటి చిట్కాలు, ఇప్పుడు మిల్క్, శనగపిండి, హనీ ఈ మూడు మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకుని ప్యాక్ లాగా ఒక వన్ అవర్ ఉంచుకుని ఒక వన్ అవర్ తర్వాత వాష్ చేసుకుంటే కోల్డ్ వాటర్ తోటే, మెయిన్ కోల్డ్ వాటరే యూజ్ చేయాలి. కోల్డ్ వాటర్తో యూజ్ ఆఫ్ క్లీన్ చేసుకుని నెక్స్ట్ మనం మాయిశ్చరైజర్ అయినా సన్ స్క్రీన్ లోషన్ అయినా అప్లై చేసుకోవాలి. ఇది ఇంకా నెక్స్ట్ ఏంటంటే పిగ్మెంటేషన్కి ఇంకా రావడానికి కారణం ఏంటంటే మన ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఒక కారణం మనం చెప్పుకోవచ్చు. ఆ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటంటే మైదా పిండిని ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఈ మైదా పిండి వల్ల కూడా పిగ్మెంటేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈ మైదా పిండితో చేసిన ఫుడ్ ఐటమ్స్ అంటే బ్రెడ్, ఇంకా సమోసాలు ఇలాంటివి ఉంటాయి కదా, పూరీలు, ఇలాంటివి బ్రెడ్తో చేసేవన్నీ అవాయిడ్ చేయాలి. మైదా పిండితో చేసే ఫుడ్ ఐటమ్స్ని ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. అవి అవాయిడ్ చేస్తే ఖచ్చితంగా మీకు పిగ్మెంటేషన్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ స్వీట్స్ కూడా, షుగర్ ఐటమ్స్ అవి కూడా కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలి. స్వీట్స్ తక్కువగా తినాలి. స్వీట్స్ ఎక్కువగా తింటారు కొంతమంది, స్వీట్స్ అంటే బాగా ఇష్టం కదా అని ఎక్కువగా తింటూ ఉంటారు. ఆ స్వీట్స్ కూడా కొంచెం తగ్గించుకోవాలి. ఆ స్వీట్స్ తిన్ ఎక్కువగా తినే వాళ్ళకి కూడా ఈ పిగ్మెంటేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒక మంచి చిట్కా అయితే చెప్తాను. ఏంటంటే కుంకుమాది తైలంని మనకి ఆయుర్వేదిక్ స్టోర్స్లోను లేకపోతే ఇప్పుడు అమెజాన్లోను పర్పుల్లోని చాలా సైట్స్లో వెబ్సైట్స్లో కూడా దొరుకుతుంది కదా. అలాంటి వెబ్సైట్లో ఏదైనా మంచి కంపెనీ చూసుకుని ఒక కుంకుమాది బా తైలం బాటిల్ అయితే ఒకటి తెప్పించుకోండి. ఆ కుంకుమాది తైల బాటిల్ తెప్పించుకుని ఆ కుంకుమాది తైలంలో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్, ప్రతి ఇంట్లో అలోవెరా ఉంటుంది కదా ఇప్పుడు, అలోవెరా జెల్ తీసుకోండి. ఆ అలోవెరా తీసుకుని ఈ కుంకుమ తైల టెన్ గ్రామ్స్ ఆయిల్లో ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ కుంకుమ అలోవెరా జెల్ తీసుకుని అందులో చిటికెడు పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. స్పూన్ తోటి బాగా మిక్స్ చేసి మిక్స్ చేసిన దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఒక గాజు బాటిల్లో ఎందులో అన్న పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అది వన్ వీక్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఇలా weekly three times weekly three times ఫేస్కి ప్యాక్ లాగా వేసుకోండి ఆ ప్రోడక్ట్తో. మనం ఇప్పుడు ఏదైతే తయారు చేసుకున్నామో ఆ ప్రోడక్ట్తో వీక్లీ త్రీ టైమ్స్ ప్యాక్లా వేసుకోండి. వేసుకుని ఒక half an hour forty minutes అలా ఉంచుకుని వాష్ చేసుకోండి. కూల్ వాటర్తో వాష్ చేసుకోండి. ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ ప్రోడక్ట్. ఏదైతే ఉంది కుంకుమాది తైలు, కుంకుమాది తైల్లో చాలా రకాల హెర్బ్స్ ఉంటాయి అన్నమాట. ఆ హెర్బ్స్ మనకి చాలా ఉపయోగపడతాయి. అందులో ఈ అలోవెరా జెల్ పసుపు మిక్స్ చేసేటప్పటికి ఇంకా మంచి రిజల్ట్ అన్నది వస్తుంది అనమాట. ఈ ఈ కుంకుమ తైలు తో తయారు చేసుకున్న మన ఈ ప్రోడక్ట్ అయితే ఏదైతే ఉందో అది వీక్ వన్ వీక్కి సరిపోతుంది. Three times weekly three times మాత్రమే ఫేస్కి ప్యాక్ లాగా వేసుకుని హాఫ్ అన్ అవర్ ఉంచుకుని వాష్ చేసుకోండి. బాగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకా next milk and honey. Milk honey కూడా మంచిగా పిగ్మెంటేషన్ కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడతాయి. ఆ మిల్క్ హనీ మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుని వాష్ చేసుకుని డైలీ చేయొచ్చు ఇదైతే. అలా డైలీ చేసినా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట.
ముందు మన మన దానికి తోడు ముందుగా మనం ఫ్రూట్స్ అయితే ఎక్కువగా తినాలి. ఈ ఫ్రూట్స్ ఎప్పుడైతే ఎక్కువగా తింటామో, ఈ ఫ్రూట్ జ్యూసెస్ లేకపోతే కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం ఇలాంటివి కూడా మంచి మంచి ఫుడ్ హ్యాబిట్స్, మంచి ఫుడ్ హ్యాబిట్స్ తీసుకుంటే మన స్కిన్ అనేది ఎప్పుడు హెల్తీగా గ్లోయింగ్గా ఉంటుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలు మన స్కిన్ హెల్తీగా గ్లోగా ఉండడానికి. ఇలాంటివన్నీ పాటించండి, మీ స్కిన్ మీరు గ్లోగా ఉంచుకోండి. అలాగే ఎక్కువైపోతే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయండి. డాక్టర్ని కాకపోతే మీ దగ్గరలో ఉన్న బ్యూటీషియన్స్ని కన్సల్ట్ చేయండి, లేకపోతే కాస్మెటాలజిస్ట్ని కన్సల్ట్ చేయండి. ఎవరైనా కన్సల్ట్ చేసి వాళ్ళ దగ్గర ఏదో ఒక ట్రీట్మెంట్స్ తీసుకున్న రేడియో ఫ్రీక్వెన్సీ బాగా రేడియో ఫ్రీక్వెన్సీ మన దగ్గరలో బడ్జెట్లో అయిపోయే బ్యూటీ పార్లర్లో కాకపోతే కొంచెం స్లోగా రిజల్ట్ అన్నది ఉంటుంది. కెమికల్ పీలింగ్ బాగా త్వరగా రిజల్ట్ అన్నది ఉంటుంది అనమాట. ఇలాంటివి ఏదో ఒక ట్రీట్మెంట్స్ చేయించుకోండి, త్వరగా మీకు తగ్గించుకోవచ్చు. ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం నేను చిట్ చెప్పిన చిట్కాలని పాటిస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే, ఈ పిగ్మెంటేషన్ తగ్గించుకోవడానికి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. ఏదైనా ఒక్క రోజులో ఒక్క రాత్రిలో మాత్రం మీకు తగ్గిపోవడం అన్నది జరగదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా త్రీ మంత్స్ త్రీ మంత్స్ పైన కొంతమందికి సిక్స్ మంత్స్ కూడా పట్టొచ్చు. ఖచ్చితంగా మనం కష్టపడితేనే మన స్కిన్ అన్నది గ్లోయింగ్గా ఉంటుంది. వచ్చిన ప్రాబ్లమ్ తగ్గించుకోవాలంటే మేము మనం ఖచ్చితంగా దానికి తగ్గ ఎఫర్ట్స్ మనం పెట్టాలి, దానికి టైం ఇవ్వాలి. టైం ఇచ్చి మనం ఇలాంటి జాగ్రత్తలు చిట్కాలు తీసుకుంటే ఇప్పుడు పిగ్మెంటేషన్ వచ్చిన వాళ్ళనే కాదు, రాకుండా ఉండడానికి కూడా ఈ చిట్ నేను చెప్పిన ఈ చిట్కాలు పాటించవచ్చు. రాకుండా ఉండడానికి కూడా ఇలా ఇటువంటి చిట్కాలు మీరు పాటించి ఈ పిగ్మెంటేషన్ అన్నది తగ్గించుకోండి. ఇంకేంటి, ఈ వీడియోలు మీకు నచ్చు నచ్చిందా? ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నన్ను అడగండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మంచి మంచి కంటెంట్తో అయితే మీ ముందుకి ఖచ్చితంగా వస్తాను. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తున్నానని అనుకుంటున్నాను. మీకు ఎలా ఉన్నాయో, మీకు ఎలా అనిపిస్తుందో, వీడియోస్ ఎలా మీకు నచ్చుతున్నాయో లేదో నాకైతే కామెంట్ చేయండి. సరేనా? సరేనా ఫ్రెండ్స్, ఇటువంటి జాగ్రత్తలు అయితే తీసుకుని పిగ్మెంటేషన్ని తగ్గించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.